మృత్యోర్మా అమృతంగమయ తదుపరి భాగం. విరించి కాఫీ తాగుదాంరా అని పిలిచాడు రాఘవ. అతను సబ్ ఎడిటర్ అయినా దాదాపు ఈ తరం పత్రికకు జీవనాడి లాంటివాడు. అతనంటే మహాకర్షణ విరించికి. అతనిలో మేధావంటే కొంచెం భయం కూడా. ఏదో రాసి నాలుగు డబ్బులు జేబులో వేసుకుని పోకుండా చాలా విషయాలు చర్చనీయాంశాలుగా చేసి పాఠకుల ముందు పెట్టి ఒక్కొక్కసారి చిక్కుల్లో ఇరుక్కుంటుంటాడు కూడా అతను. కానీ దేనికి భయపడ్డు. మేరు సమాన ధీరుడు. తక్కువ మాట్లాడి ఎక్కువ చెప్తాడు. కాఫీ తాగుతూ రాఘవ టేబుల్ మీదకు వంగి చూశాడు. ఆత్మలు ఉన్నాయా లేవా అని వచ్చే వారానికి చర్చనీయాంశం కాబోలు తయారు చేస్తున్నాడు. ఏమిటి సార్ ఈ గోల, దిక్కుమాలిన ఆత్మలు ఉంటే మనకేలా పోతే మనకేలా అన్నాడు సాగదీస్తూ విరించి. నవ్వేశాడు రాఘవ. అందుకే నువ్వు నా అంటే నాకు చాలా ఇష్టం విరించి. దేనికి? దిక్కుమాలిన ఆత్మలు అన్నందుక కాదు, నువ్వు ఏదో చెబుదాం అనుకుంటున్నావు, సరిగ్గా దానికి రివర్స్లో మాట్లాడతావు. అదేం గొప్ప కాదు, అసలు ఏది ఆలోచిస్తున్నామో దానికి వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు మనకు గురుతుల్యులు. హిపోక్రసీలో డాక్టరేట్లు ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. సన్నగా నవ్వేశాడు రాఘవ. ఇంతలో ఎవరో యువకు వచ్చాడు. రావడమే దూకుడుగా వచ్చేసాడు. కుర్చీ బర్రంలా కూర్చున్నాడు. అతన్ని చూడగానే ఫైల్ నుంచి ఓ కాగితాలు తీసిస్తున్నాడు రాఘవ. విరించి చుట్టూ చూశాడు. మామూలు చెక్కబల్లలు, కొన్ని గాడ్రేజ్ కుర్చీలు, వాటి మీద ఏమాత్రం కళాత్మకంగా లేని రబ్బర్ స్టాంపులు, జీవం లేని ఫైళ్ళు, వాటి మీదకి వంగి నిరాసక్తతో పనిచేసే మనుషులు. కానీ వీళ్ళందరి సమ్మేళన శక్తి నుంచి ఒక గొప్ప పత్రిక వెలువడుతోంది. దాని వెనకాల మేధస్సు రాఘవ లాంటి వారిది. మేము అచ్చేసుకో అంటే ఎట్లా సార్? నేను నా కవిత్వాన్ని శ్రీశ్రీకి అంకితం చేశాను. ఆయన పోయిన సంవత్సరం ఇది అరుస్తున్నాడు అతను గట్టిగా. సారీ, దానికి దీనికి ఏం సంబంధం లేదు మెల్లిగా చెప్పాడు రాఘవ. ఎందుకు లేదట? ఎందుకు అసలు నా కవిత్వం బాగాలేదట? మొహం నిండా కండలు చించుకుంటూ అడిగాడు అతను. అతన్ని పరీక్షగా చూశాడు విరించి. మంచి ఖరీదైన ప్యాంటు, షర్టు, వేలికి రవ్వలుంగరం, కారాకిళ్ళి, షోక్గా కనిపించాలని ప్రయత్నం, చేతిలో మాత్రం ఆకలి కవిత్వం. రాఘవ ఏం చెప్తాడో చూద్దామని అతను వంక చూశాడు. ఇది పబ్లిష్ చేయడానికి అనువుగా లేదు అన్నాడు రాఘవ. ఆ విషయం చెప్పడానికి మీరెవరు? అసలు ఏమిటి లోపం? సంస్కారం మరిచి అది పత్రికా ఆఫీస్ అని కూడా తెలియకుండా అరుస్తున్నాడు అతను. రాఘవలో అణుచుకున్న కోపం తీక్షణమైపోయింది. మీరు రాసింది కవిత్వం కాదు, మాటలు పేర్చడం. మొదటి లైన్కి తర్వాత లైన్కి అసలు సంబంధం లేదు.
అందులో హృదయం ఉంటే అది కవిత్వం అవుతుంది. కానీ మీరు రాయాలని రాసినట్టుంది. పేరు కోసం కళాన్ని రుధిరాగ్ని, ఋతురక్తం, ఎర్రసూర్యుడు లాంటి పదాలతో భ్రష్టం చేయొద్దు. మాదే కాదు ఇది, ఏ పత్రిక వేసుకోదు. ఆ విషయం చేయడానికి మీరెవరండి? ఎవరు వేసుకోకపోతే నేనే స్వయంగా వచ్చేసుకుంటాను. ఎవరు కాదంటారు? అయినా శ్రీశ్రీకి అంకితం ఇచ్చిన కవితను మీరు కాదన్నారని అల్లరి లేపగలను నేను. ఉద్రేకంతో చేతులు చొర బారలు చాపుతూ అంటున్నాడు అతను. ఒళ్ళు మండిపోయింది విరించి. శ్రీశ్రీ మీకు తెలుసా అండి? అడిగాడు. ఆ, ఎలా? ప్రతి విప్లవ కవికి ఆయన ఆదర్శ పురుషుడు. విప్లవం అంటే ఏమిటి? అన్యాయానికి ఎదురు తిరగడం. ఏ చిన్న పిల్లాన్ని అడుగుతున్నట్టు అడుగుతున్నారు? గట్టిగా అన్నాడు. ఆ హాల్లో అందరూ అవాక్కై వింటున్నారు. గుండు సూది పడితే వినిపించేంత నిశ్శబ్దం అయిపోయింది. ఇంతవరకు మీరు ఏ అన్యాయాలను ఎదుర్కోగలిగారు అంటే? పోనీ శ్రీశ్రీ రాసిన కవిత్వం ఎంతవరకు చదివారు? ఏ పతితులకు, బాధా సర్పద్రష్టులకు సహాయం చేశారు? ఎవరి కన్నీళ్లు పంచుకున్నారు? ఏ మానసిక దుఃఖాన్ని ఓదార్చారు? ఆచరించిన పని చెప్తే మంత్రంలా పనిచేస్తుంది. దానికి అక్షర సౌందర్యాన్ని ఇస్తుంది. అప్పుడు అది కవిత్వం అవుతుంది. కనీసం ఆయన కవితను అందంగా కాపీ కొట్టడం కూడా రాదే మీకు. ఉద్రేకంతో ఊగిపోతున్నాడు విరించి. మెల్లిగా అతని భుజం మీద చేయిపడింది. రాఘవ నవ్వుతూ అతను చూశాడు. అందులో ప్రశంస ఉంది, ఉద్రేకం తగ్గించుకోమన్న అర్థింపు ఉంది, ఇది బాధ్యతాయుతమైన ఆఫీస్ అన్న మందలింపు ఉంది. తగ్గిపోయాడు విరించి. మీ పత్రిక కాకపోతే మరోటి. విసురుగా ఫైల్ తీసుకుని వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడా కవి. విరించి దగ్గరికి వచ్చి నిలబడ్డాడు విశ్వనాథం. ఆయన ఆ పత్రిక మూలకర్రల్లో ఒకడు. ఆయన కళ్ళల్లో తెలియని ఆనందం. ఆయన శ్రీశ్రీ మంచి స్నేహితులు. ఆయన పోయిన దుఃఖం ఆ కవిమిత్రుడి హృదయంలో ఆరని మంటగా మిగిలిపోయి ఒక గొప్ప ఎడిటోరియల్ రాయించింది ఒకనాడు. విరించి, కృష్ణుడు గోవర్ధనగిరి ఎత్తినప్పుడు దాని కిందకి గోవులు చేరాయి, పావులు చేరాయి అంటారే, అలాగే వీళ్ళ సంగతిను అన్నాడు ఆయన. మెల్లిగా వెళ్ళి సీట్లో కూర్చున్నాడు. వాతావరణంలో ఇంకా బరువు తగ్గలేదు. ముఖ్యంగా రాఘవ ఉద్రేకం అణుచుకోవడం వల్ల మరింత గంభీరమైపోయాడు. అదేనేమో అతని అందం. మనిషి నిజమైన స్థిరమైన సౌందర్యానికి కారణం జ్వలించే మేధస్సు, విశాలమైన ఫాలభాగం, మత్తుగా ఉండే కళ్ళు, సన్నటి పెదవులు. అతను ఇలా ఉంటాడు అని చెప్పలేం. ఏ వేషం వేస్తే ఆ వేషానికి సరిపోయే గొప్ప మోల్డింగ్ ఉన్న ఆర్టిస్ట్ ముఖం లాంటిది అతనికి. అతను మరి అంతేనో నటిస్తాడో కానీ సింపుల్గా కనబడతాడు. అలా చూస్తూ గబుక్కన నవ్వేశాడు విరించి. ఆశ్చర్యంగా తలెత్తాడు రాఘవ. గురుగారు, మీకు ఒక విషయం తెలుసా? ఇవాళ మిమ్మల్ని ఎత్తుక్కుంటూ ఒక అమ్మాయి వచ్చింది. వాతావరణం చల్లబడింది. నన్నా? ఎందుకు? ప్రేమిద్దామని. మొదట అర్థం కాక తర్వాత చటుక్కని నవ్వేశాడు రాఘవ. తీరిక లేదని చెప్పు. గొప్ప అపరాధం సార్. వనిత తనంత తా వలచి వచ్చి. ఇంతకీ విషయం ఏమిటి? నిజంగానండి, రేపు మళ్ళీ వస్తుందిగా.
నువ్వు ఇలా అన్నావని చెప్తాలే. సార్ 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 చీరేయగలదు. అదేం లేదు, మీ ఎడిటోరియల్స్ అవి చదివిందిట, మిమ్మల్ని చూడాలని వచ్చింది పాపం రాగయుక్తంగా అన్నాడు. చేతిలో ఏదైనా ఫైలు ఉందండి, పర్సు ఫైలు. అయితే ఎవరో మరో అభ్యుదయ రచయిత్రి. చ పాపం చాలా జాలిగా అన్నాడు. పొండి గురువుగారు, ఏదో గొప్ప థ్రిల్ క్రియేట్ చేద్దాం అనుకుంటే నాకా థ్రిల్లు. ఇలా థ్రిల్లున్న వాళ్ళము పత్రికలకు సబ్ ఎడిటర్లు ఏమిటయ్యా? ఈ సీటుకుంది విలువ, మాకు లేదు, అదంతే. ఇంకా ఏమిటి విశేషాలు? విరించి ఏదో ఒకటి చెప్తూనే ఉన్నాడు. లేకపోతే విరించే కాడు కదా. సార్ లేచిపోట దీని మీద మీ అభిప్రాయం ఏమిటి సార్? చాలా సిన్సియర్గా అడిగాడు. అప్పుడే టైం అయిందని చాలామంది సీట్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు. ఎందుకుట? ఎవరు ఇప్పుడు నీతో ఆ పని చేయడానికి సిద్ధంగా ఉన్నారు? మా పక్కింటి సుమైతాంగి. అదేం పాపం, మంచి ఉద్యోగం, షిఫాన్ చీరలు, సెటిల్మెంట్ ఉన్న ఉద్యోగం, థ్రిల్లు లేదుట పాపం. ప్రేమిద్దాం అనుకుని ప్రయత్నించింది, నేను కొరుకుడు పడలేదు. పోనీ పెళ్ళన్నా చేసుకుందామని ప్రయత్నం. ఏది నిన్నే అన్నాడు రాఘవ నవ్వుతూ. ఆ నాకన్నా ఏడేళ్ళే పెద్దది సార్, అయినా షేక్స్పియర్ చేసుకోలే పాపం, మధ్యలో ఆయన ఎందుకు కానీ. మరి లేచిపోవడం అంటావేంటి? అదా సుమైతాంగిని మనం లొంగితే మా ఇంట్లో టాప్ లేచిపోవడం గురించి సార్. పెదవి నొక్కిపెట్టి నవ్వుతున్నాడు కళ్ళతో రాఘవ. అతని కళ్ళలో విరించంటే ఉన్న ఆప్యాయత వెలిగిపోతుంది. అది సరే సార్, ఆదివారం మా ఇంట్లో రచయితల మహాసభ, రూమ్ చిన్నది కాబట్టి అడ్డమైన వారిని తీసుకురావద్దని ప్రార్థన చెప్పి వెళ్ళిపోయాడు విరించి.
మీ సమస్యలు, ప్రశ్నలు reach Jijji at the rate of Gmail dot com email ఐడికి మెయిల్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జలంధర గారి బుక్స్ కోసం కాంటాక్ట్ చేయవలసిన అడ్రస్.